జర్నలిస్టుల సంక్షేమమే మా ధ్యేయం. ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు సి పుల్లయ్య. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి. జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా దాదాపు 5 దశాబ్దాల క్రితం ఏర్పాటు చేసిన ఏపీయూడబ్ల్యూజే ఎన్నో సంక్షోభాలకు గురైనా తట్టుకుని నిలబడి మరెన్నో జర్నలిస్టుల సమస్యలకు పరిష్కారం చూపించిన ఘనత మా సంఘానికి మాత్రమే దక్కుతుందని జిల్లా అధ్యక్షులు సి పుల్లయ్య పేర్కొన్నారు. ఆదివారం పట్టణంలోని దత్తా ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే నియోజకవర్గ నూతన కమిటీని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమంతో పాటు వారి సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తాం. అర్హత కలిగిన ప్రతి ఒక్క జర్నలిస్టు సోదరుడి చిరకాల కోరిక అయినటువంటి సొంతింటి కల నెరవేర్చడానికి మొదట ప్రాధాన్యతనిస్తాం. ప్రభుత్వం అందజేసే హెల్త్ కార్డులని అందించి అందరికీ ఆరోగ్య సదుపాయం అందుబాటులోకి తీసుకొస్తాం. జిల్లాలోని ప్రైవేట్ పాఠశాలలో జర్నలిస్టు సోదరుల పిల్లలకి ఉచిత విద్యని అందించేందుకు సత్వర చర్యలు చేపట్టేలా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తాం. జిల్లా కేంద్రంలో ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసి జర్నలిస్టుల కోసం సంక్షేమ నిధి ఏర్పాటు చేసే ఆపదలలో ఉన్న జర్నలిస్టుల సోదరులకి చేయూతనిస్తాం. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ప్రెస్ క్లబ్ల నిర్మాణాలకు సహకరిస్తాం. ఐజేయు సభ్యులు శ్రీనివాసులు మాట్లాడుతూ గతంలో జర్నలిస్టులపై జరిగిన దాడుల్ని ప్రస్తావిస్తూ ఆ రోజు వారికి అండగా ఏపీయూడబ్ల్యూజే నిలబడిన సంగతి గుర్తు చేశారు. ఆంధ్రప్రభ బ్యూరో ఇన్ఛార్జ్ ప్రసాద్ మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం నిత్యం మీ వెంట మేముంటాం. సీనియర్ జర్నలిస్టు ఉద్దండం చంద్రశేఖర్ మాట్లాడుతూ నిబద్ధత కలిగిన జర్నలిస్టు సోదరులు ఎలాంటి భయాందోళనలు లేకుండా రాజకీయ ఒత్తిళ్లకు తరగకుండా పనిచేయగలుగుతున్నాడు అంటే అతనికి ఖచ్చితంగా ఏపీయూడబ్ల్యూజే తోడుగా ఉందని అర్థం చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో కదిరి డివిజన్ పరిధిలోని అన్ని మండలాల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ విలేకరులు పాల్గొన్నారు. ఏకగ్రీవంగా ఎన్నికైన నూతన కమిటీ కదిరి డివిజన్ అధ్యక్షులు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆంధ్రప్రభ, జనరల్ సెక్రటరీ సాదిక్ వలీ వార్త, ఆర్గనైజర్ సెక్రటరీ నరేందర్ రెడ్డి 99 TV, treasurer Jilan సాక్షి, ఉపాధ్యక్షులు శివశంకర్ సూర్య, రవి సాయంకాలం, చంద్రశేఖర్ రెడ్డి ఆర్టీవీ, సహాయ కార్యదర్శులు ప్రభాకర్ సూర్య, రామ్మోహన్ సాక్షి, అల్లా బకాష్ వార్తా, కార్యవర్గ సభ్యులు శ్రీనివాస్ విశాలాంధ్ర, సతీష్ రెడ్డి ఆంధ్రప్రభ, ఆంజనేయులు వార్త, అజయ్ కుమార్ ఆచారి KADIRI DIGITAL CABLE, Lakshmipathi Andhraprabha, Madhava Surya, Raghunath Reddy Sakshi, Shivashankar Reddy Sakshi, Rajasekhar Reddy వార్త.
వేదికను అలంకరించిన పెద్దలకి, కదిరి డివిజన్ అన్ని మండలాల నుంచి విచ్చేసినటువంటి నా తోటి జర్నలిస్టు మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. కొంచెం ముందుకు వచ్చి కూర్చోండి వేదికలో.
సమావేశం ఆలస్యమైనందుకు మీ అందరి తరఫున క్షమాపణ కోరుతున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆలస్యమైంది. దయచేసి మమ్మల్ని అందరినీ క్షమించమని కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా కమిటీని ఈ మధ్య ఎన్నుకోవడం జరిగింది. నాకు తెలిసి అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ సమావేశానికి వచ్చేసినారు. మన జిల్లా అధ్యక్షులుగా మన పుల్లయ్య గారిని ఎన్నుకున్నాము. అలాగే ప్రధాన కార్యదర్శిగా బాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇంకా ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా అధ్యక్షులుగా మన హరికృష్ణ గారిని ఎన్నుకున్నాము. ఇంకా గతంలో నుంచి యూనియన్ కోసం మన శ్రీనివాస్ గారు పనిచేస్తున్నారు. అతను ఐజేయు మెంబర్గా ఉన్నారు. అలాగే మన వెన్నెల టీవీ మేనేజింగ్ డైరెక్టర్, అలాగే సీనియర్ జర్నలిస్ట్ అభి, మనందరికీ ఆత్మీయుడు, యూనియన్ కోసం పాటుపడే వ్యక్తి ఉద్దండం చంద్రశేఖర్ గారు. అందరికీ ఇక్కడ కదిరి నుంచే కమిటీ వేయాలని చెప్పి వాళ్ళు ముందు నుంచే చెప్పారు. ఇంకోటి ఏమంటే ఒక సెంటిమెంట్ కూడా ఉంది. పుట్టపర్తికి ఈశాన్య మూలలో ఉంది కదిరి దేవమూల. ఇక్కడ నుంచి కమిటీ వేస్తామనేది వాళ్ళు జిల్లా కమిటీ ఎన్నికైన రోజే చెప్పారు. మీ కదిరి నుంచే స్టార్ట్ చేస్తాం. జిల్లా కమిటీ కూడా ఆ రోజు వాళ్ళు ఇక్కడి నుంచే వచ్చి చెప్పి వచ్చినారు. అందుకని ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలనుకుంటున్నాం. ఇది శుభ పరిణామం అని అనుకుంటున్నాం. యూనియన్ కోసం ఇక్కడున్న వేదిక మీద ఉన్నటువంటి చాలామంది గతంలో మనకి అక్రిడేషన్ విషయంలో కానీ ఉచిత విద్య విషయంలో కానీ గట్టిగా పోరాటం చేశారు. గత అక్రిడేషన్ సమయంలో ఇక్కడున్న వాళ్ళే కొంతమంది అక్రిడేషన్ రాలేదని చెప్పి బాధపడినారు. వాళ్ళ కోసం అప్పుడు కమిటీ లేకపోయినా యూనియన్ తరఫున ఇక్కడున్న మన పుల్లయ్య గారు కావచ్చు, శ్రీనివాస్ గారు కావచ్చు, బాబు కావచ్చు, వీళ్ళందరూ కూడా గట్టిగా ప్రతి జర్నలిస్టుకి అక్రిడేషన్ ఇవ్వాలని చెప్పి పోరాటం చేసి గట్టిగా ఒప్పించి ఇచ్చారు. వాస్తవం అయితే గతంలో తక్కువ మందికే ఒక పత్రిక నుంచి నియోజకవర్గానికి ఒక్కరికి మాత్రమే అక్రిడేషన్ ఇవ్వాలని నిర్ణయించారు గతంలో. కానీ వీళ్ళు మన వాళ్ళు
ఆవిర్భవించింది. అప్పటి నుంచి మన జర్నలిస్టుల సమస్యలపైన నిత్యము పోరాడుతూ మన సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ ఎన్నో సమస్యలు పరిష్కరించగలిగాం. మనము ఈరోజు బస్ పాసులు సాధించుకోగలిగినామంటే ఏపీడబ్ల్యూజే ద్వారానే సాధించుకోగలిగాం. మెడిక్లెయిమ్ సాధించుకున్నామంటే ఏపీడబ్ల్యూజే ద్వారా సాధించాం. అదేవిధంగా అడ్హాక్ కమిటీలు వేసి, తర్వాత అటానస్ కమిటీలు వేసి, రిపోర్టర్స్కి ప్రొటెక్షన్ కోసం ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేశారంటే ఆ ఏపీడబ్ల్యూజే ద్వారా మాత్రమే సాధ్యపడింది. అదేవిధంగా జర్నలిస్టులకు 200 రూపాయలతో అప్పుడు కట్టించుకొని 20 లక్షల రూపాయలు ప్రమాద బీమా ఏపీడబ్ల్యూజే మాత్రమే సాధ్యమైంది. అందుకని ఎన్ని యూనియన్లు ఉన్నప్పటికీ ఒక ఏపీడబ్ల్యూజే అనే దానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మనం ఆ చిన్న సభ్యత్వం మనం ఏపీడబ్ల్యూజేలో ఉంచుకోవడం ద్వారా మనకు ఏదైనా మన జర్నలిస్టులకు ఇబ్బంది కలిగినా, ఏదైనా వైకల్యం చెందినా, లేదు ప్రమాదవశాత్తు ఎక్కడైనా గాయపడినా రాష్ట్ర కమిటీ ఖచ్చితంగా ఆదుకుంటుంది. ఇప్పుడు కూడా మేము ఈ సమావేశం మీరందరూ ఇక్కడ ఒక కమిటీ, నియోజకవర్గ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసుకొని మన జర్నలిస్టులందరినీ ఒక తాటి మీదకి తీసుకొని వస్తే ఖచ్చితంగా మన సమస్యలు మన ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించుకునేందుకు ఒక మార్గం ఉంటుంది. ఇక్కడ మీ లెవెల్లో కమిటీ ఉందంటే మీరే చాలా వరకు సమస్యలు పరిష్కరించుకోవచ్చు. అలా కాని పక్షంలో మీరు జిల్లా కమిటీకి తీసుకెళ్తే మేము జిల్లా కమిటీలో కలెక్టర్ ద్వారా కానీ ఎస్పీకి కానీ మనందరి తరఫున మన సమస్యలు అక్కడ తీసుకెళ్లి మనం పరిష్కరించుకుందాం. మీరు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా మాకు తెలియజేస్తే ఖచ్చితంగా మేము మీ వెంట ఉంటాం. మీ కుటుంబ సభ్యులుగా మీ సమస్య కోసం మేము పోరాడతాం. మేమేదో అభూత కల్పం అది ఏదో సాధిస్తామని చెప్పాం, కానీ మా వంతు ఖచ్చితంగా మన జర్నలిస్టు మిత్రుల కోసం, సోదరుల కోసం ఖచ్చితంగా శాయశక్తులా మేము కృషి చేస్తాం. అదేవిధంగా మన జర్నలిస్టు మిత్రులందరికీ ఇంటి పట్టాలు వచ్చే విధంగా ఖచ్చితంగా మేము పోరాటం చేస్తా తీరుతామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ thank you, thank you, thank you అని అంటారు.
పేరు పేరున హృదయ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా ఇటీవలే గత ఈ నెలలో జిల్లా కమిటీ ఎన్నుకోబడింది. మేము జిల్లా కమిటీ ఎన్నుకోవాలా అని ఆలోచన వచ్చినప్పుడు ఫస్ట్ కదిరికే వచ్చినాం. ఎందుకంటే ఏపీడబ్ల్యూజేతో కదిరికున్న సంబంధం వేరు, అది డిఫరెంట్. కదిరి వాళ్ళని అడుగుదాము, వాళ్ళు ముందు ఉన్నారు, ఏపీడబ్ల్యూజే కమిటీలో ఉన్నారు, వాళ్ళకు అన్నీ తెలుస్తాయి, తెలిసింటాయి.
అని ఉద్దేశంతో ఫస్ట్ కదిరికే వచ్చినాం. కదిరికే వచ్చి శ్రీను అన్నని, మా ప్రసాద్ని, ఇంకా అన్నలు పెద్దలు ఉన్నారు, వాళ్ళందరినీ కలిసినాం. గోహెడ్ వెళ్ళండి, మేము మీ తోడు ఉంటాము, మీ వెనకుంటాము, మీతో కలిసి నడుస్తామని చెప్పి మాకు ఎంతో ప్రోత్సాహాన్ని అందించారు. దాంతోపాటు ప్రధానంగా జిల్లాలో 6.5 నియోజకవర్గాలు ఉంటే ఫస్ట్ కదిరి నియోజకవర్గానికే Kadiri constituency, sorry Kadiri division అంతా ఎన్నికలు జరుపుకోవడం అనేది సరే, ఈ ఏపీడబ్ల్యూజే ఏర్పాటు చేసుకోవడం అనేది ఫస్ట్ ఇక్కడే నాంది అయింది, ఇంకా ఎక్కడ రాలే. ఫస్ట్ ఇక్కడే సమావేశం జరుపుకున్నాము, ఇక్కడే స్టార్ట్ అవుతుంది. అంటే ఈ ఏపీడబ్ల్యూజేకు కదిరికి ఉన్న అనుబంధం అంటే అంత దగ్గరగా ఉంటుంది. గతంలో వాళ్ళు ఇక్కడంతా పనిచేసినారు. దాంతోపాటు ఇక్కడ లోకల్గా ఉన్న సమస్యలు ఆ సంఘం ఏర్పాటు చేసుకున్న తర్వాత ప్రెస్ క్లబ్ అయితేనేమి మన వాళ్ళకు, మన సోదరులకు.
ముందు జర్నలిస్టులు అందరూ కూడా సమైక్యంగా కదిలినప్పుడు మాత్రమే సమస్యల పరిష్కారం అవుతాయి తప్ప ఏ ఒకరో ఇద్దరు ఏ జిల్లా అధ్యక్షుడని చెప్పుకోనో ప్రధాన కార్యదర్శి అని చెప్పుకోనో పోవడము కాదు. కానీ మీరందరూ సమైక్యంగా కదిలి ఏ సమస్య మీద కానీ మీరు ముందుకు వస్తే అందులో మేము అగ్రభాగాన్ని నిలుస్తాం. ఆ సమస్యల పోరాటంలో ముందుంటాం. మన సమస్యల పరిష్కారానికి మనం అందరము కూడా కలిసికట్టుగా పోరాటం సాగించి మన సమస్యలను పరిష్కరించుకుందాం. మిత్రులారా, ఇప్పటికీ జిల్లా వ్యాప్తంగా మనం ఒక డిఫరెంట్గా రాష్ట్ర స్థాయిలో సత్యసాయి జిల్లాని నిలపాలనే లక్ష్యంతో మన వెల్ఫేర్ ఫండ్, జర్నలిస్టుల వెల్ఫేర్ ఫండ్ ఏర్పాటు చేయాలని సంకల్పించాం. అందులో భాగంగా మొన్నటి రోజు మహాసభలో ముగ్గురు ఎమ్మెల్యేలు మన వెల్ఫేర్ ఫండ్ కోసం ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు ప్రకటించారు. దాదాపు 10 నుంచి 15 లక్షల రూపాయలు మనకి ఈ జర్నలిస్ట్ సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలని లక్ష్యంతో ఉన్నాం. అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా జరగడానికి జరిగినప్పుడు ఎవరు ముందుకొచ్చి ఇమ్మీడియట్గా ఆదుకునే పరిస్థితులు లేవు. అలాంటి తరుణంలో మనము సత్వరమే మన యూనియన్ నుంచి అరకొరగా వాళ్ళ ఆర్థిక సిచ్యుయేషన్ బట్టి స్టడీ చేసి వాళ్ళకి ఆదుకోవాలనే లక్ష్యంతో మన సంక్షేమ నిధిని ఏర్పాటు చేయదలుచుకున్నాం. కాబట్టి సంక్షేమ నిధితో పాటు గ్రూప్ ఇన్సూరెన్స్ దాదాపు మనకి 200 రూపాయలు కట్టి 10 నుంచి 15 లక్షల రూపాయలు మనకి ఇన్సూరెన్స్ లభించే పరిస్థితి ఉంది. దానికి కూడా జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జర్నలిస్టులు అందరికీ కూడా ఒక్కసారిగా గ్రూప్ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలని సంకల్పించాం. అది కూడా చేసి తీరుతాం. తర్వాత జిల్లా కేంద్రంలో మొట్టమొదటిగా మన ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేయాలా. అక్కడ మీరందరూ కూడా ఏదో పని మీద వచ్చినప్పుడు అక్కడ ఎక్కడో చెట్ల కింద, తర్వాత రోడ్డు మీదనో, బస్ స్టాండ్లోనో కాలాతీతం చేసుకునేసి కాలం వెళ్ళబుచ్చుకుని రావాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. అలాంటి తరుణంలో ఖచ్చితంగా ప్రెస్ క్లబ్ నిర్మాణం ఒక 1 year minimum time అనుకుంటే 2 years press club నిర్మాణాన్ని పూర్తి కావిస్తామని దృఢ సంకల్పంతో మేము ఉన్నాం. ఇప్పటికే ఎంపీ గారు నా నిధుల నుంచి ప్రెస్ క్లబ్ నిర్మాణానికి నిధులు ఇస్తానన్నాడు. ప్రెస్ క్లబ్ సైట్ విషయంలో కూడా మేము ఆల్రెడీ దాని మీద సైట్ ఎక్కడ ఏ కథ అన్నీ కూడా ఎంక్వైరీ చేశాం. కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కాబట్టి సైట్ ఏర్పాటు అయిన తదనంతరమే ఇమ్మీడియట్గా ప్రెస్ క్లబ్ నిర్మాణాన్ని ఆడ ప్రారంభిస్తాం. తదనంతరం నియోజకవర్గాల వారీగా మనకు అనువైనటువంటి ప్రాంతాల్లో ప్రెస్ క్లబ్ నిర్మాణాలకు కూడా కలెక్టర్ మీద ఒత్తిడి తెచ్చి మనం సైట్ ఏర్పాటు చేద్దాం. దానికి అనుగుణంగా నిర్మాణాలు ఎలా సాగించాలో ఏంటనేది మనమందరూ ఒక వ్యూహాత్మకంగా సమాలోచనలు చేసి వాటి నిర్మాణాలు కూడా సాగిద్దాం. మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ మీరందరూ కూడా కలిసి కట్టుగా జర్నలిస్ట్ ఏపీడబ్ల్యూజే యొక్క యూనియన్ బలోపేతానికి మీరందరూ వెన్నంటి మీరు బలోపేతం చేస్తే మీ అందరి సంక్షేమం కోసం జర్నలిస్ట్ యూనియన్ ఏపీడబ్ల్యూజే కూడా అదే రకంగా ప్రయాణిస్తుంది. తర్వాత జిల్లా కమిటీ కూడా మీ అండ దండగా ఉంటూ మీ సంక్షేమానికి పాటుపడుతుంది. కాబట్టి మిత్రులారా, ఇప్పటి నుంచి గతంలో ఎంతో మంది అధ్యక్షులు వచ్చారు పోయారు, కమిటీలు వచ్చాయి పోయాయి, అందులో ఇది ఒకటి అనే భావన ప్రతి ఒక్కరికి ఉండొచ్చు. ఎవరు ఏ ముద్ర ఇచ్చినారో కూడా మనందరికీ తెలుసు. కాబట్టి అలా కాకుండా ఖచ్చితంగా సంక్షేమం కోసం ఏదో ఒకటి చేయాలనే తపనతో లక్ష్యంతో అయితే మేము ఉన్నాం. 100% ఆ మార్పు చూపిస్తాం. మీరు చెప్పి పోవడం కాదు, కానీ ఆ భగవంతుని సన్నిధిలో లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆశీస్సులతో నేను చెప్తున్నాను. సత్యసాయి బాబా ఆశీస్సులు కూడా అక్కడ పుష్కలంగా ఉన్నాయి. ఈ భగవంతుని సంకల్పంతో మనమందరూ కూడా ఖచ్చితంగా ఆ సంక్షేమ దిశలో ప్రయాణిస్తాం, ఖచ్చితంగా సంక్షేమాన్ని సాధిస్తాం. 100కి 100% ఒక డిఫరెంట్గా రాష్ట్రంలోని సత్యసాయి జిల్లా జర్నలిస్ట్ యొక్క సంక్షేమం ఏ రకంగా ఉంటుందో ఒక మార్పు అయితే చూపించాలంటే లక్ష్యంతో మేము ప్రయాణం సాగిస్తున్నాం. అదే లక్ష్యంతో మీ అందరి యొక్క సమాలోచన, మీ అందరితో సమాలోచన చేసి మీ సలహాలు సూచనల మేరకు ఈ జర్నలిస్ట్ యొక్క సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తామని మీ ముందు ఖచ్చితంగా చెప్పగలుగుతున్నా. మిత్రులారా, భవిష్యత్తులో మన ఎటువంటి సమస్య ఏర్పడినా మీరందరూ కూడా ముందుకు కదిలి ఒక పిలుపు మేరకు ఇక్కడ డివిజన్ కమిటీ ఏర్పడబోతున్నది. డివిజన్ కమిటీ పూర్తి స్థాయిలో యాక్టివ్ రోల్ పోషించి ఈ డివిజన్లో ఏపీడబ్ల్యూజే బలోపేతం చేసే విధంగా ప్రతి ఒక్కరు కూడా సభ్యత్వం తీసుకునేసి భవిష్యత్తులో మనం చేపట్టబోయే కార్యక్రమాల్లో మన సంక్షేమంలో భాగంగా మీరందరూ కదిలి మన సంక్షేమానికి చేయూతగా అండగా దండగా ఉండాలని కోరుకుంటున్నాను.
General secretary, organising secretary, కోశాధికారి, ఉపాధ్యక్షులు శివశంకర్, రవి, ఒక గ్రూప్.